ఇంకా దీనికి తోడు ఎన్నో చేస్తే కొన్నే సాధిస్తున్నాం, ఏమీ సాధించలేకపోతున్నాం. ఊరకే కళ్ళు రెండు మూసుకుని కూర్చుంటే, శ్వాస మీద ధ్యాస పెడితే అన్నీ సాధ్యమవుతాయి అంటారు. ఇది ఎక్కడ సోద్యం అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరో కాదు, నేనే అనుకున్నాను. నాకు ధ్యానం తెలిసినటువంటి తొలి రోజుల్లో ధ్యానం అంటే ఇంతే అని పత్రిగారు చెప్పిన తర్వాత, ఏమీ లేదు, కళ్ళు రెండు మూసుకో, చేతుల్లో చేతులు పెట్టుకో, కాలు రెండు కట్టుకో, నీ జరుగుతున్న శ్వాసను గమనించు, దాని పేరే ధ్యానము, నువ్వు ఇది చేస్తే చాలు, నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావని చెప్పారు. నాకు నవ్వొచ్చింది, సందేహం వచ్చింది, ఇది ఎలా సాధ్యం? ధ్యానంతో ఎలా సాధిస్తాం ఆరోగ్యాన్ని? ధ్యానంతో ఎలా సాధిస్తాం సంకల్ప శక్తిని? ధ్యానంతో ఎలా సాధిస్తాం మన కోరికల్ని? ధ్యానంతో ఎలా సాధిస్తాం మనకు కావలసిన వాటిని? ఊరికే కళ్ళు రెండు మూసుకుంటే అయిపోతుందా? శ్వాస మీద ధ్యాస పెడితే అయిపోతుందా అన్న ప్రశ్న, అన్న సందేహము చిన్నగా కాదు, కొండంత సందేహము నాకే అడ్డొచ్చింది. సరే, ధ్యానం అంటే ఖర్చు లేదు కదా, వేరే ఏమీ చెప్పలేదు కదా, ప్రేయర్ చెప్పలేదు, మంత్రం చెప్పలేదు, ఖర్చు చెప్పలేదు, కాషాయ వస్త్రాలు చెప్పలేదు, ముహూర్తం చెప్పలేదు, ఎప్పుడైనా కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎంతసేపైనా కూర్చోవచ్చు అని చెప్తున్నారు కదా. సరే ప్రయత్నిద్దామని కళ్ళు మూస్తే, కళ్ళు మూసిన మరుక్షణం నుంచి శ్వాస మీద ధ్యాస లేదు, ఎక్కడెక్కడికో పోతుంది. అయితే భవిష్యత్తులోకి వెళ్ళిపోతుంది, లేకపోతే అంతా గందరగోళం ఉన్నటువంటి వెనక్కి వెళ్ళిపోతుంది. ధ్యాస ఇక్కడ కుదరట్లేదు. ఇది ఎలా సాధ్యం అంటే చెయ్యాలి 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 అప్పుడే కుదురుతుంది అంటారు. ఎన్ని రోజులు చేయాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు. శ్వాస మీద ధ్యాస అని చెప్పారు కానీ ఎక్కడ పెట్టాలో చెప్పలేదు. కొంతమంది ఇక్కడ అంటున్నారు, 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 కొంతమంది ఇక్కడ అంటున్నారు. అన్ని ప్రక్రియలే ఫ్రెండ్స్. ఇవన్నీ తప్ప అంటే అన్నీ రైటే, కానీ అవగాహన వచ్చి అర్థమయ్యి ఆచరించడానికి వచ్చినప్పుడు నీకు ఇవన్నీ వాటిలో ఉన్న లాభాలన్నీ, అసలు శ్వాస మీద ధ్యాస అన్న ఆ ఒక్క పదానికి ఉన్న అర్థాలు నువ్వు చేస్తున్న కొలిది, నీకు అర్థమవుతున్న కొలిది మారిపోతుంటాయి. అసలు శ్వాస అన్నది ఎంత ఉందో మనకు తెలవదు, ఎప్పుడు తీసుకుంటున్నామో తెలవదు, ఎప్పుడు వదిలేస్తున్నామో తెలవదు. అందుకే శాస్త్రీయంగా మనం చూస్తే తొలి శ్వాసను మనం వదిలితే జన్మ ప్రారంభమవుతుంది, జీవితం ప్రారంభమవుతుంది. ఆ చిట్ట చివరి శ్వాసను ఆపేస్తే దాని పేరు ముగింపు అవుతుంది. ఇది సహజంగా సత్యంగా జరిగే ప్రక్రియ. కానీ మనకి ఎలా అర్థమవుతుందంటే తొలి శ్వాస జీవితమని, చివరి శ్వాస మరణమని అంటాం. కాదు మిత్రులారా, శ్వాసను తీసుకో ముందు మనం శ్వాసను వదులుతాం. ఇది మెడికల్ టెక్నాలజీలో తెలిసిన అందరికీ ఇది విదితమే. ఆ ఊపిరితిత్తుల నుంచి మనం గాలి మొట్టమొదటి వదలడంతో ప్రారంభించి చిట్ట చివరి పీల్చుకోవడం ఎప్పుడైతే అయిపోతుందో దాంతో క్లోజ్. కానీ ఇన్ని రోజులు మనతోనే ఉండే ఈ శ్వాస విజ్ఞానము, దీని మీద ధ్యాస పెట్టాలన్న కనీస శ్రద్ధ, కనీస సబూరి మనకు లేకపోవడం కడు విచారకరం. ఇది ఉంటే జీవుడు, ఇది ఉంటేనే శివం, శ్వాస ఉంటేనే శివం, శ్వాస లేకపోతే శవం, ఇలాంటి పదాలన్నీ తెలుసు. ఎవరో వచ్చి మన ముక్కుపైన వేలు పెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పే వరకు ఈ వెళ్ళిపోయినోడికి తెలియదు దాని తాలూకా విలువ, శ్వాస తాలూకా విలువ. ఈ ముక్కు దగ్గర చేయి పెట్టి చెప్పినోడికి తెలియదు శ్వాస యొక్క విలువ. వాడు ఒకరోజు వెళ్ళిపోతాడు. మరి ఉన్నప్పుడు ఏం చేస్తున్నాము? మన ధ్యాస అంతా ఎక్కడ పెడుతున్నాం? మనం శ్రద్ధ అంతా ఎక్కడ పెడుతున్నాం అంటే హాస్యాస్పదంగా ఉంటుంది. ఎంత హాస్యాస్పదం అంటే, ధ్యానం చేస్తే నీకు అన్నీ సాధ్యమవుతాయి, అన్నీ సాధించగలుగుతావు అని ఎవరైనా ఒక మాట చెప్తే ఆ మొదట్లో విన్నప్పుడు ఎంత నవ్వులాటగా ఉంటుందో సత్యం అలాగే ఉంటుంది, అంతే నవ్వులాటగా ఉంటుంది. కానీ దాని విలువ తెలుసుకొని చేసిన వాడికి చేసినంత మహాదేవ, పొందిన వాడికి పొందినంత మహాదేవ, అర్థమైన వాడికి అర్థమైనంత, అవగతమైన వాడికి అవగతమైనంత, ఆచరించిన వాడికి ఆచరించినంత, సాక్షాత్తు శవంగా ఉన్న నువ్వు, కాయపు వాసంతో ఉన్న నువ్వు కైలాసవాసి అవుతావు, శివుడు అవుతావు అని ఎవరైనా చెప్పినా అర్థం కాదు, అవగతం కాదు. కానీ తాళపు చెవులు తెరిచి ప్రవేశం ప్రారంభిస్తే, సాధన ప్రారంభిస్తే ఒక రోజుకి నువ్వు ఆది గురువు అవుతావు, ఆది యోగి అవుతావు, పరమశివుడు అవుతావన్న పరమసత్యమే శ్వాస మీద ధ్యాస వెనకాతలున్నటువంటి అపారమైనటువంటి శాస్త్రం, అపారమైనటువంటి విజ్ఞానం. మనం గొప్పగా అవడానికి, గొప్పగా కాకపోవడానికి ఏ భగవంతుణ్ణి నిందించక్కర్లేదు.
ప్రకృతి, భగవంతుడు, దైవము అందరికీ శ్వాసనిచ్చింది కదా. శ్వాస లేనివారు ఎవరూ లేరు కదా, ముడి సరుకు లేనివారు ఎవరూ లేరు కదా. కానీ ఆ ముడి సరుకుని ఒక అద్భుతమైన పదార్థంగా సద్వినియోగం చేసుకోలేక అద్భుతమైనటువంటి వనరులను, సహజ వనరులను దుర్వినియోగం చేసుకున్న తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు శ్వాస ఉండగా శ్వాస తాలూకు విలువను గుర్తించక, మరి శ్వాస మీద ధ్యాస పెట్టలేక, శ్వాస పోయిన తర్వాత ఒక ప్రేతాత్మల, ఒక భూతాత్మల ఏడుస్తూ ఇక్కడ తిరుగుతున్నటువంటి అనేక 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 మందిని చూస్తూ ఉన్నాం. అయినా మనకి గుర్తు రావట్లేదు, బుద్ధి రావట్లేదు. గడిచిన ముప్పై సంవత్సరాల్లో పితామహ పత్రిజీ విశేషమైనటువంటి కృషితో శ్వాస మీద ధ్యాస అన్న పదానికి, ఆ యొక్క అధ్యాయానికి, ఆ యొక్క మహాశాస్త్రానికి మహా అభిషేకం చేస్తూ లక్షల మంది, కోట్ల మందికి శ్వాసలో ఉన్న శక్తిని తెలియచేస్తూ నడిపించినటువంటి మహా ఉద్యమమే, మహోద్యమమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. ఇప్పుడిప్పుడు శ్వాస మీద ధ్యాస ద్వారా శ్వాసతో సంజీవిని పొందవచ్చునని, శ్వాస కామధేనువని, శ్వాస కల్పతరువని, శ్వాస ఐరావతమని, శ్వాస చింతామణి అని, శ్వాస అమృతమని గుర్తెరగడం సత్యలోకానికి, మానవలోకానికి శుభప్రదమైనటువంటి ఘడియలు వచ్చాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అంత అద్భుతం ఉంది మన చోట, మన దగ్గరే నిత్యమున్నటువంటి ఈ శ్వాసలో. అందుకే అంటాడు యోగి వేమన, ముక్కులోని గాలి ముక్తికి మలిదారి. అయ్యా, ఏ బాధల నుంచి, ఏ దుఃఖాల నుంచి, ఏ అనారోగ్యాల నుంచి, ఏ అశాంతి నుంచి, ఏ అజ్ఞానం నుంచి నీకు ముక్తి లేదు, విడుదల లేదు అని భయపడుతున్నావో, బాధపడుతున్నావో, దుఃఖిస్తున్నావో, దాని నుంచి నువ్వు బయటపడాలంటే నీ దగ్గరే ఉంది అసలు సిసలైనటువంటి వనరు, దాని పేరే శ్వాస. దాని మీద ధ్యాస పెట్టు, నువ్వు అన్నిటి నుంచి బయటపడతావు అని చెప్పి ఒక్క మాటలో చెప్పాడు. ముక్కులోని గాలి ముక్తికి మలిదారి. ముక్తి అంటే మనం ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత వచ్చేది ఏది కాదు. ముక్తి అంటే మనం ఈ శరీరంతో ఉండగానే ఈ జీవితకాలంలోనే దేని దేని నుంచి అయితే మనం బాధపడుతున్నామో ఆ బాధ నుంచి బయటపడడం ముక్తి, లేదు విముక్తి.